స్వప్రయత్నము దైవకృప. ఒకరోజు శ్రీరామకృష్ణుల భక్తులలో ఇద్దరికి స్వప్రయత్నము, దైవకృప అనే రెండు భావాలకు సమన్వయం కుదరక గురుదేవుల వద్దకు వెళ్ళి ఆయనను ప్రశ్నించారు. గురుదేవులు వారితో మాట్లాడుతూ ఈ విధంగా చెప్పారు. స్వప్రయత్నం గురించి ఎందుకు మాట్లాడతారు? ప్రతిదీ భగవంతుని సంకల్పం మీదే ఆధారపడి ఉంటుంది. ఒక ఆవును పలుపు తాడుతో గుంజకు కట్టినట్లుగా మన సంకల్పం కూడా భగవంతుని సంకల్పానికి ముడివేయబడి ఉన్నది. మనిషికి కొంత స్వతంత్రం తప్పక ఉంటుంది. అంతవరకు తాను స్వప్రయత్నంతో కృషి చేయగలడు. కానీ ఆ పలుపుతాడు ఎంత పొడవు ఉంటుందో అంతవరకు మాత్రమే ఆవు తిరగగలిగినట్టుగా మనిషి స్వతంత్రం కూడా కొంతవరకే ఉంటుంది. అంత మాత్రంతోనే తాను సర్వస్వతంత్రుణ్ణి అని మనిషి అనుకుంటాడు. కానీ నిజానికి అతని సంకల్పం, ఆలోచనా పరిధి అంతా కూడా దైవ సంకల్పంపైనే ఆధారపడి ఉంటుంది అని చెప్పారు. ఇలా అయితే జప తప ధ్యానాదుల అవసరం ఏమీ లేదా? మనిషి హాయిగా కూర్చుని అన్నీ ఆయన ఇష్ట ప్రకారం జరుగుతున్నాయని అనుకోవచ్చు కదా అని వారు ప్రశ్నించారు. దానికి గురుదేవులు, ఇన్ని మాటలు మాట్లాడి ఏమిటి ప్రయోజనం? ముళ్ళ మీద చెయ్యి పెడితే ముళ్ళు గుచ్చుకుంటాయి. ముళ్ళకంప మీద చెయ్యి పెట్టి ముళ్ళు లేవు ముళ్ళు లేవు అని ఎంత బింకంగా పలికినా అవి గుచ్చుకోక మానవు, నొప్పి కలుగక మానదు. మనిషి తన సొంత శక్తితోనే అంతా సాధించగలిగితే అందరూ దైవ సాక్షాత్కారాన్ని సాధించి ఉండేవారు కదా. కానీ అలా జరగడం లేదు. ఎందుకో ఆలోచించండి. భగవంతుడు తనకు ఇచ్చిన శక్తిని మనిషి సరిగ్గా ఉపయోగించుకోకపోతే ఆయన అంతకు మించి మనకు శక్తిని ఇవ్వడు. ఇది మాత్రం నిజం. అందువలనే అందువలననే స్వయం కృషి అనేది అవసరం. స్వయం కృషితో దైవానుగ్రహానికి అర్హతను పొందాలి. స్వయం కృషి దైవకృప కలిసినప్పుడు అనేక జన్మల బాధలన్నీ ఒక్క జన్మలోనే అనుభవించవచ్చు. కాబట్టి ఎంతో కొంత స్వప్రయత్నం తప్పనిసరి. ఈ విషయానికి సంబంధించి ఒక కథ చెబుతా వినండి. ఒకసారి విష్ణువుకు ఎందుకో కోపం వచ్చి నారదుణ్ణి నరకంలో పడమని శపించాడు. నారదుడు చాలా కలతపడి నరకం ఎక్కడ ఉందో చూపించమని, అక్కడకు ఎలా వెళ్ళాలో తెలియచేయమని విష్ణుమూర్తినే మరీ మరీ ప్రార్థించాడు. విష్ణుమూర్తి ఒక సుద్దముక్కతో నేలపైన విశ్వం యొక్క చిత్రపటాన్ని గీసి దానిలో స్వర్గం, నరకం ఎక్కడ ఉంటాయో స్పష్టంగా గుర్తుపెట్టి చూపించాడు.
నారదుడు ఆ పటంలో నరకం ఉన్న ప్రదేశాన్ని చూపించి, ఇదే కదా నరకం, మీరు చెబుతున్నారు కనుక ఇది ఖచ్చితంగా నరకమే అని ఆ ప్రదేశంలో నేల మీద పడి అటూ ఇటూ పొర్లి తాను నరక బాధలన్నీ అనుభవించేసినట్టే అని చెప్పాడు. విష్ణుమూర్తి చిరునవ్వుతో అదెలా కుదురుతుంది అని అడిగాడు. నారదుడు, ప్రభు, స్వర్గము నరకము మీ సృష్టే కదా. మీరే ఈ బొమ్మ గీసి దానిలో నరకాన్ని చూపించారు కదా. కాబట్టి అది నిజంగా నరకమే అవుతుంది. నిజానికి ఆ ప్రదేశంలో నేను పొర్లుతున్నప్పుడు నాకు విపరీతమైన బాధ కలిగింది. అందుచేత నరకంలోని శిక్షలన్నీ అనుభవించినట్లే అన్నాడు. ఈ మాటలను నారదుడు ఎంతో నిజాయితీతో చెప్పాడు. అది విని విష్ణుమూర్తి సంతృప్తి చెందాడు. నారదుడు ఆ చిత్రపటం ఉన్న ప్రదేశంలో పొర్లడాన్ని, విపరీతమైన బాధలను అనుభవించడాన్ని స్వప్రయత్నంతోనూ, విష్ణువు సంతృప్తి చెందడాన్ని దైవకృపతోనూ పోల్చవచ్చు.